ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా నాకు ఈ అవకాశం కల్పించిన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారికి కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అలాగే ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఒక విశ్వాసాన్ని ప్రకటించారు. ఏదైతే కూటమి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి 24% మంది శాసన సభ్యుల్ని ఎన్నుకొని ప్రజల యొక్క విశ్వాసాన్ని వాళ్ళు చూరగొనడం జరిగింది. ఏ విశ్వాసం, ఏ నమ్మకం ప్రజలు ఈ యొక్క కూటమికి ఇచ్చారో దాన్ని నిలబెట్టుకుంటూ ముందుకు తీసుకెళ్తానని మీ అందరికీ తెలియజేసుకుంటాను. ఇవాళ ఏదైతే భారతీయ జనతా పార్టీ ఈ యొక్క బాధ్యత ఏదుందో ఇది అత్యంత గౌరవంగా నేను భావిస్తున్నాను. తప్పనిసరిగా దాని గౌరవాన్ని మరింత రెట్టింపు చేయడానికి ప్రయత్నం చేస్తాను. తప్పనిసరిగా రాష్ట్రం దేశంలోనే ఒక ప్రఖ్యాతగాంచిన దేశంగా, రాష్ట్రంగా, నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దే విధంగా కూటమి సంబంధించిన నాయకత్వంతో కలిసి ముందుకు నడుస్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అలాగే జూలై 9 మాకు ప్రత్యేకత అఖిల భారత విద్యార్థి పరిషత్ యొక్క ఆవిర్భావ దినోత్సవం, 78వ విద్యార్థి పరిషత్ యొక్క ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నీ యొక్క పదవీ బాధ్యత స్వీకరించడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఏ విద్యార్థి పరిషత్ కారణంగా అనేక విద్యార్థి ఉద్యమాల్లో పాల్గొని విద్యార్థి నాయకుడు ఎదిగిన నేను ఈరోజు భారతీయ జనతా పార్టీ రాజకీయ పార్టీ యొక్క పదవీ బాధ్యతలు స్వీకరించడం కూడా నేను చాలా ఆనందంగా భావిస్తున్నాను. ఈ సంవత్సరమే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ యొక్క 100 వసంతాలు పూర్తి చేసుకుంది. సంఘ అనే గంగ డాక్టర్ బలిరామ్ హెడ్గేవార్ గారు నాగపూర్లో స్థాపించి దేశమంతా దేశ నలుమూలల ఆ యొక్క సుగంధ పరిమళాలు ఇవాళ విరాజిల్లుతున్నాయి. కేవలం భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆ చైతన్య ప్రసారాలు ఇప్పుడు వెళ్తున్నాయి. ఆ యొక్క ఏదైతే ఆ ఆదర్శాలని పురిపుచ్చుకొని మన దేశం యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు, అనేక మంది ముఖ్యమంత్రులు ఈ దేశాన్ని పరిపాలిస్తూ తీసుకెళ్తున్న తీరు, ఒక గొప్ప ప్రభుత్వం ఈ దేశంలో నడుస్తుంది. ఈ గొప్ప ప్రభుత్వం కారణంగా ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ కూడా భారతదేశం వైపు చూస్తున్నారు. భారతదేశం యొక్క ఖ్యాతి, మన దేశ ప్రధానమంత్రి ఖ్యాతి, గతంలో ఈ ప్రాంతం నుంచి వెళ్ళిపోయి అనేక శతాబ్దాలు మేరకు ఆ దేశంలో ఉన్న వాళ్ళని కూడా మేము భారతీయులు అని సగర్వంగా నిలబడే ఒక సందర్భం మనందరం కూడా మన కళ్ళతో చూస్తున్నాం. అటువంటి ఒక గొప్ప ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాం. అలాగే భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ఒక సిద్ధాంత రాజకీయాలు తీసుకురావాలని చెప్పి డాక్టర్ శ్యామ ప్రసాద్ ముఖర్జీ, పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ యొక్క నేతృత్వంలో ఒక సిద్ధాంతాన్ని ఆధారిత దేశభక్తయుత పౌరులు రాజకీయ వ్యవస్థ ఉండాలని, దేశం మొదలు మిగతా పార్టీ తరువాత వ్యక్తి చివర అని చెప్పి ఒక సిద్ధాంతం, నేషన్ ఫస్ట్ అని ఒక నినాదంతో భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తుంది. సబ్కే సాత్ సబ్కే వికాస్ అనే ఒక ఆలోచనతో ముందుకెళ్తుంది. అంత్యోదయ అనే లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. ఒక పక్క ఆకుపచ్చ, ఇంకో పక్క ఏదైతే మన దేశం యొక్క ఏదైతే ధర్మం ఉందో ఆ ధర్మానికి ప్రతీకమైన కాషాయ జెండా కలిపి భారతీయ జనతా పార్టీ చిహ్నమైన కమలం పువ్వు, బురద లాంటి రాజకీయాల నుంచి కమలం ఏ విధంగా వికసించి పరిమళాలు ఇస్తుందో అటువంటి కమలం పువ్వు జెండా ఏదైతుందో తప్పనిసరిగా ఈ దేశ, ఈ రాష్ట్ర అన్ని సమస్యలకి సమాధానం ఇస్తుందని అటువంటి గొప్ప పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా పదవి స్వీకరించడం నిజంగానే నాకు దక్కిన గొప్ప గౌరవంగా భావిస్తూ దీనికి దీవించిన ప్రతి కార్యకర్తకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.
దయచేసి తోసుకోవద్దు, క్రమశిక్షణ పాటించండి. కొంచెం దయచేసి తోసుకోవద్దు, స్లోగా రండి. మహిళా కార్యకర్తలు ముందుగా రండి, అందరికి అవకాశం ఇస్తాం.
భారత్ మాతా కీ. PVN మాధవ్ గారి నాయకత్వం, PVN మాధవ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
సాయంత్రం 5 గంటలకు మాత్రమే.